Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? వీడియో అక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మార్నింగే లేచి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని నేను ఎక్కడికో స్టార్ట్ అయ్యాను అనుకుంటున్నారు కదా. నేనైతే నేను ఒక్కదాన్నే కాదండి, నాతో పాటు మమ్మీ, చెల్లి, పెద్దమ్మ, పెద్దనాన్న అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఒక చిన్న ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే మేము అటెండ్ అవ్వాల్సి వచ్చింది. సో మేమైతే స్టార్ట్ అయిపోయామండి. బస్సులోనే వెళ్ళిపోతున్నాము. ఎక్కువ మెంబర్స్ కాదు కదా, సో అందుకనే బస్సులోనే వెళ్ళిపోదాం అనేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ తర్వాత అయితే ట్రావెలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏంటంటే మేము ఒక దగ్గర వెయిట్ చేస్తున్నాము. అంటే అడ్రస్ కొంచెం మాకు తెలియలేదు, అందుకోసమని తమ్ముడు ఏంటంటే ర్యాపిడో బుక్ చేశాడు. సో వెయిట్ చేస్తున్నాము వస్తుంది అనేసి. ఈలోపు మమ్మీ ఏంటంటే నెక్లెస్ అనేది కిందకి అయిపోయింది అనేసి అడ్జస్ట్ చేస్తున్నారనమాట. కానీ నిన్న ఎండ ఉందండి, దారుణంగా ఉందండి, చాలా సఫకేషన్. ఎంత వేడి తెలుసా అండి, అంటే ఎండ కనిపించలేదు కానీ చాలా ఉక్కపోత అనమాట. మేమైతే అక్కడ అందుకని అక్కడ లెన్స్ కట్ ఉంది. సో అక్కడ ఏంటంటే నించున్నాము. మమ్మీ అంటున్నారు ఆ లోపలికి వెళ్ళిపోతే బాగున్నాయి, హ్యాపీగా కూర్చోవచ్చు అనేసి కొంచెం అలాగ మాట్లాడుకుంటున్నాం. ఇలాగ ఆటో వచ్చేసింది, మేమైతే రీచ్ అయిపోయాము. అప్పటికే స్టార్ట్ అయిపోయింది అనమాట సీమంతం అనేది. తమ్ముడు వైఫ్, ఇది వరకు మీకు వీళ్ళు మ్యారేజ్ కూడా చూపించాను కదండి, రిసెప్షన్కి వెళ్ళాము. ఇప్పుడు వాళ్ళ ఇంటికైతే ఒక చిన్న బేబీ బాయ్ ఆర్ గర్ల్ రాబోతున్నారండి. హ్యాపీ బేబీ, మీరంతా హ్యాపీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగా చేశారండి ఫంక్షన్ అయితే మాత్రం. మంచిగా అంతా ఫ్యామిలీ ఫంక్షన్ కదండి, అంతా గెట్ టుగెదర్ అయ్యాం అనమాట ఒక దగ్గర. మేము వెళ్ళేసరికి చాలా మంది అయిపోయారు. ఇక్కడ ఒక అత్త అనమాట, తను పెడుతున్నారు. వీళ్ళందరూ నా వీడియోస్ చూస్తారంట, మమ్మల్ని బాగా తీయండి, మమ్మల్ని బాగా తీయండి అని చెప్తున్నారనమాట. నేను అదే అంటున్నాను, అందరూ నా వీడియోస్ చూస్తున్నారా, చాలా thanks అని చెప్తున్నాను అనమాట. చక్కగా వెళ్ళగానే గంధము కుంకుమ అన్ని పెట్టేసి ఆ అక్షింతలు వేసి మనం ప్రాసెస్ ఉంటుంది కదండి, సీమంతం అంటే లేడీస్ ఫంక్షన్. చక్కగా అప్పటికే అందరూ గాజులు వేస్తున్నారు. పాపం అంతమంది అందరూ రెండేసి చప్పున వేసిస్తున్నా తన చేతులన్నీ నింపుగా అయిపోతున్నాయండి. కానీ ఎంత బాగుంటారో కదండి ఈ టైంలోని, చాలా అందం వస్తుంది అనమాట. అస్సలు ఎవరి దిష్టి తగలకూడదు, అంత బాగుంటారనమాట. చక్కగా మంచి బేబీతోటి మీరు హ్యాపీగా డెలివరీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా డెకరేట్ చేశారండి, అంతా ఇంట్లోనే చేశారు కానీ చాలా బాగా చేశారు ఫంక్షన్ అనేది మాత్రం. ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది. అందరూ వచ్చారనమాట, అత్తలు, మామయ్యలు, తర్వాత పిన్నిలు, అందరూ రిలేటివ్స్ అంతా ఫ్యామిలీ ఫంక్షన్ కదండి. ఈ టైంలో అయితే అందరం కలుస్తాం కదా. ఇప్పుడు మా టైము మా టైం వచ్చింది. మేమైతే అదే చెప్తున్నాను, కొంచెం మాయిశ్చరైజర్ ఏదో రాసుకోవాల్సింది, ఈజీగా వెళ్ళిపోతాయని. అందరూ వేసేయడం వల్ల పాపం తన చేతులు కూడా ఎర్రగా అయిపోతున్నాయండి. అందరూ స్వీట్స్ ఇచ్చి చక్కగా తనకి ఏంటంటే గాజులు వేస్తున్నారనమాట. ఎవరి చేతిలో ఏ మహిమ ఉంటుందో కదండి. చక్కగా బేబీతోటి అందరూ మంచిగా దీవించండి తిన్ని. మంచి బేబీతో డెలివరీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. చాలా బాగా చేశారండి ఫంక్షన్ అయితే మాత్రం. మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. అప్పటికే మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయింది. పిన్ని వీళ్ళ కోడలికే సీమంతం అనమాట. అదే అన్నాను, పిన్ని మీరు బిజీగా ఉన్నారు వీడియో తీద్దామంటే అని. పాపం అప్పటికే అలా వచ్చారనమాట. అందరినీ రిసీవ్ చేసుకోవాలి కదండి, ఎవరికి ఏమి లోటు చేసినా మళ్ళీ వెంటనే అనేస్తారు కదా.
హాయ్ చెప్పు. మన ఇద్దరు ఎప్పుడు వీడియోలు మా హ్యాపీ లేదు కదా ఇప్పుడు నువ్వు.
అందరినీ రిసీవ్ చేసుకొని చక్కగా అంతా బాగా చేశారనమాట.
హాయ్, సబ్స్క్రైబ్ చేయమనా? లోపల ప్లేసులు ఉండవు. Thank you. Subscribe చేసుకోవాలంటే.
తిను చెల్లి వాళ్ళ పాప అండి, ఎంత మాట్లాడుతుంది తెలుసా అండి. ఇదైతే మాత్రం భలే మాట్లాడుతుంది. నన్నేమో పిన్ని అంటుంది, మా చెల్లినేమో అక్క అంటుంది, మా మమ్మీనేమో అత్త అంటుంది. రిలేషన్స్ ఫుల్గా మార్చేసి చక్కగా నా ఛానల్ అది చూస్తుందట చెప్తుంది. తర్వాత వీళ్ళందరూ ఫ్యామిలీ అనమాట. అందరూ హాయ్ చెప్తున్నారు, అక్కలు వదినలు. తర్వాత ఇది కూడా నా ఫ్యాన్ అండి, నా వీడియోస్ అన్నీ చూస్తుందంట చెప్తుంది. దీనికి మొబైల్ ఉంటే పక్కన ప్రపంచం ఏమైపోతుందో కూడా తెలియదటండి, ప్రతిదానికి అలుగుతుందంట. అలాగా ఆ రూమ్లో కూర్చుని, ఈ రూమ్లో కొంతమంది, ఆ రూమ్లో కొంతమంది కూర్చొని అలా చిట్ చాట్ చేసుకుంటూ ఈ క్యూట్ క్యూట్ బేబీస్తో
దగ్గరుండి ప్రేమతోటి పురుడు పోసినట్టు జరుగులే. మిట్టినింటి వారు నేడు పట్టారాని సంబరంతో పసుపు కుంకుమిచ్చినట్టులే. రామనామ కీర్తనాలు వారు ప్రభు ఆశ్రమాన కాను బిడ్డ తేలి కానులే. అమ్మ కడుపు చల్లగాను, అత్త కడుపు చల్లగాను, తల్లి బిడ్డలిల్లు చేరులే. ముత్తైదుల ఆశీసులతో అంతా నీకు శుభమే.
అంతా అయిపోయింది. తర్వాత లంచ్ కోసం అయితే కిందకి దిగామండి. ఫుడ్ కూడా చాలా బాగా పెట్టారు. Chicken biryani, mutton curry, chicken curry. కానీ మేము నిన్న నాన్ వెజ్ తిన్నాం కదా, ఓన్లీ వెజిటేరియన్. వెజిటేరియన్ కూడా చాలా బాగా పెట్టారు. మా డాడీ వాళ్ళ చెల్లి అత్త, చెప్పాను కదండి ఫ్యామిలీ ఫంక్షన్ అని, అందరూ వచ్చారనమాట. చక్కగా మంచిగా అన్నీ దిగాము. ఫుడ్ కూడా బాగా ఎంజాయ్ చేసాం. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. తిన చెల్లి అవుతుంది అనమాట, బావ వాళ్ళ వైఫ్. అంతా ఫ్యామిలీ మెంబర్స్. చక్కగా మంచిగా ఫొటోస్ అవి దిగాం. అదే తను అంటుంది ఎక్కువసేపు స్మైల్ ఇవ్వలేము అక్క అనేసి. బా అంటే ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కలిస్తే చాలా బాగుంటుంది. పెద్దమ్మ, పిన్ని, పెదనాన్నలు, మామయ్యలు, అత్తలు అందరూ ఉన్నారండి. ఫ్యామిలీ ఫంక్షన్ కదా, చాలా బాగా టైం స్పెండ్ చేసాం. మంచిగా ఫొటోస్ అవి దిగాము, అంతా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. చిన్న ఫ్యామిలీ ఫంక్షన్లోనే చాలా ఎంజాయ్మెంట్, చాలా ఎంటర్టైన్మెంటే. బాగా ఎంజాయ్ చేసి హ్యాపీగా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము.
నిన్న ఆల్రెడీ పరిచయం చేస్తాను వీడియోలని.
చూసారుగా, తను మా బావ అనమాట. నన్ను ఇంట్రడ్యూస్ చేయని చెప్తున్నాడు. నేను ఎప్పుడో ఇంట్రడ్యూస్ చేస్తాననేసి నేను అంటున్నాను అనమాట. అలా అందరూ మంచిగా ఒక మీటప్ అయ్యి హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఆ తర్వాత ఏంటంటే మమ్మీ ఇలా తీ ఇలా తీ అని మమ్మీ అయితే చెప్తున్నారనమాట. తిను వదిన, తర్వాత చెల్లి, అత్త, వీళ్ళంతా డాడీ సైడ్ అండి. మంచిగా టైం స్పెండ్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాం అనమాట. తర్వాత ఈవినింగ్ ఏమో చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా పొట్టి దాంతో కొంచెం ఆడుకున్నాను అనమాట. ఇక్కడితోనైతే నేను వీడియో నేను చేసిన మరో మంచి vlogతో మీ ముందుంటాను.
హ్యాపీ హాయ్ చెప్పు.
నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పెట్టిన వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తాయి. Bye friends, thank you watching. See in the next vlog.